జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో అదేవిధంగా వినాయకుడిని నిమజ్జనం చేసే సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే ఆ బుజ్జి గణపయ్య సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. వచ్చే సంవత్సరం వినాయక చవితి వచ్చేలోపు మీ కోరికలన్నీ వెంటనే సిద్ధించి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఏ రోజున వినాయకుడు నిమజ్జనం చేయాలి, పీఠాన్ని ఎలా కదిలించాలి, నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ఎన్ని రోజులు ఇంట్లో గణపతిని పూజించాలి, నదిలో నిమజ్జనం చేయలేని వారు ఇంట్లోనే ఎలా నిమజ్జనం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటిగంట యాభై ఎనిమిది నిమిషాల వరకు చవితి ఘడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మధ్యాహ్నంలోగా వినాయకుడి పూజా కార్యక్రమాలను ముగించుకోవాలి. అయితే ఈ వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదని శాస్త్రం చెబుతుంది. అలా చూస్తే అపనిందలు ఫాలో అవుతారని నమ్ముతారు. రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు చంద్రుడిని చూడకూడదు. ఈ వినాయక చవితి నాడు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజులు పాటు గణపతిని పూజిస్తారు. మరి కొంతమంది ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడవ రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండో రోజు లేదా ఇరవై ఒకటి రోజు గణపతిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ ఏడో తేదీన చంద్రగ్రహణం వచ్చింది. కాబట్టి పదకొండు రోజులు పాటు కాకుండా తొమ్మిదవ రోజున గణపతిని నిమజ్జనం చేసుకోవాలి. గణపతిని నిమజ్జనం చేయాలంటే చాలా నిష్టగా ఉండాలి. ఎలా పడితే అలా గణపతిని నిమజ్జనం చేయకూడదు. లేదంటే మీ పూజకు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపయ్య సంతోషించే కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని కనీసం మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలని వేద పండితులు సూచిస్తున్నారు. మూడు రోజుల పాటు వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే మూడవ రోజు శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున మాత్రం గణపతిని నిమజ్జనం చేయకూడదు. కాబట్టి ఆగస్టు ఇరవై ఎనిమిది బుధవారం నాడు సాయంత్రం సమయంలో గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక ఐదు రోజులు పాటు గణపతిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఐదో రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం నాడు గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు.
అదే విధంగా తొమ్మిది రోజులు పాటు గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే గణపతిని పూజించుకోవచ్చు. వినాయకుడు మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. రెండు పూటలా దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. ప్రతిరోజు నైవేద్యం తయారు చేయలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన సరిపోతుంది. మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు గణపతి విగ్రహాన్ని మీ కుడిచేత్తో పట్టుకొని మూడుసార్లు కదిలించాలి. పూజలో ఉపయోగించిన పత్రికలను అలాగే పువ్వులను కూడా తీసి వినాయకుడితో పాటు నిమజ్జనం చేయాలి. గణపతి పూజలో పెట్టిన పాలవెల్లిని కూడా గణపతితో పాటు నిమజ్జనం చేయాలి. మీ గణపతిని నిమజ్జనం చేయాలనుకుంటే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేసి గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకు వెళ్ళవచ్చు. ఇక వినాయకుడు పూజలో వినాయకుడికి సమర్పించిన బియ్యంతో పరమాన్నం చేసి ప్రసాదంలా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. అలాగే ఈ బియ్యంతో అక్షింతలను తయారు చేసుకోవచ్చు. మంగళవారం మరియు శుక్రవారం ఈ రెండు రోజుల్లో మాత్రం గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ నిమజ్జనం చేయకూడదు. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందుగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వినాయకుడికి నమస్కారం చేసుకొని మీ కోరికలన్నీ గణపతికి చెప్పుకొని స్వామివారికి తొమ్మిది గుంజీలు తీసి నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఒక పవిత్రమైన నదిలో గణపయ్యను నిమజ్జనం చేయాలి. అయితే నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం వీలు కాకపోతే మీ ఇంట్లోనే చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోనే గణపతిని నిమజ్జనం చేయకూడదు. మీ ఇంటి బయట కాని లేదా మీ మేడ పైన కానీ స్వామి వారిని నిమజ్జనం చేసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు కానీ గంగాజలంతో కానీ శుద్ధిచేసి ఒక చిన్న ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను కూడా చల్లి ఒక శుభ్రమైన ట్రబ్బును పెట్టి నిండుగా నీళ్లు పోసుకొని ఆ నీటిలో పసుపు కుంకుమలు గంధం పొడి కొన్ని అక్షింతలు అలాగే పుష్పాలను వేసి ఆ నీటిని గంగాజలం లాగా భావిస్తూ గంగాదేవికి నమస్కారం చేసుకొని ఆ నీటిలో మెల్లగా గణపతిని నిమజ్జనం చేయాలి. గణపతి నిమజ్జనంలో ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇక గణపతిని నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడు మాత్రమే మీ గణపయ్య సంతృప్తి చెందుతాడు. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయచ అనే మంత్రం చదువుతూ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి.
ఈ విధంగా నీటిలో గణపతిని నిమజ్జనం చేసి కొన్ని నీటిని మీ తల పైన చల్లుకొని గణపతిని నిమజ్జనం చేసిన నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. రావి చెట్టుకు పోస్తే చాలా మంచిది. తులసి చెట్టుకు మాత్రం పొరపాటున కూడా పోయకండి. అయితే మనలో చాలామందికి తొమ్మిది రోజులు పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరదు. అలాంటివారు మీ ఇంటి దగ్గర ప్రతిష్ఠించిన గణపతి విగ్రహాన్ని ప్రతిరోజు నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి నివేదించండి. గణపతి ఆహార ప్రియుడు కాబట్టి భక్తిశ్రద్ధలతో గణపతికి ఏది నివేదించినా సరే మీ నైవేద్యాలను తప్పనిసరిగా ఆరగిస్తాడు. గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. గణపతికి అత్యంత ఇష్టమైన నైవేద్యాలలో ఉండ్రాళ్ళు ఒకటి కాబట్టి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ దక్షిణమే నెరవేరుతాయి. అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధన లాభాలు వరిస్తాయి. అదేవిధంగా పేలాలను నివేదిస్తే అప్పులు బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక చెరుకు గడను స్వామివారికి సమర్పిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే అరటిపండును గణపతికి నివేదిస్తే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి భరిస్తుంది. ఈ విధంగా మీకు ఉన్న స్తోమతను బట్టి దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహానికి ఈ తొమ్మిది రోజులు పాటు ఏదో ఒక నైవేద్యాన్ని భక్తి పూర్వకంగా సమర్పించి స్వామి వారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. జై శ్రీరామ్.